గోల్డ్ జ్యువెలరీ షాప్ లోకి అచ్చమైన కస్టమర్ల ఎంట్రీ ఇస్తారు. సిబ్బంది ఆద మరిస్తే ఇక గోల్డ్ తో ఉడాయిస్తారు. కానీ అక్కడ మాత్రం షాప్ యజమానులు వాళ్ళ ఆటలు సాగనివ్వలేదు. ఎస్, దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తూ ఉన్నాం. పోలీసులకు సమాచారం ఇచ్చి కటకటాల్లోకి నెట్టారు. విశాఖలో మహిళా దొంగల ముఠాల హల్చల్ ఇది. జ్యువెలరీ షాపులను టార్గెట్ చేస్తూ ఉన్నాయి ఈ ముఠాలు. గాజువాక, పెందుర్తిలో చోరీలకు స్కెచ్ గీశారు. గాజువాకలోని ఓం జ్యువెలరీ, పెందుర్తిలోని వెంకటేశ్వర జ్యువెలరీలో చోరీకి విఫలయత్నం చేశారు. కస్టమర్ల లాగా వెళ్లి జ్యువెలరీ షాప్ సిబ్బందికి మస్కా కొట్టేందుకు ప్రయత్నించారు.
జేఈఈ ఆస్పిరెంట్స్ కోసం మినీ జేఈఈ మాక్ టెస్ట్ జరగబోతోంది. తెలుగు రాష్ట్రాలకు చెందిన అందరూ జనవరి పదకొండున ఈ మినీ జేఈఈ మాక్ టెస్ట్ కి రిజిస్టర్ చేసుకోండి.
కొప్పులు, చీరల్లో ఆభరణాలు పెట్టుకుని పారిపోయేందుకు ప్రయత్నించారు. అప్రమత్తంగా ఉన్న సిబ్బంది దొంగల ఆటను సాగనివ్వలేదు. రెండు ముఠాల్లోని ఏడుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. గాజువాకలో విజయవాడకు చెందిన నాగమణి, జ్ఞానమ్మ, పద్మను అదుపులోకి తీసుకున్నారు. ఇక పెందుర్తిలో ఖమ్మంకు చెందిన నాగేంద్రమ్మ, రేణుక, కృష్ణవేణి, వెంకటరమణమ్మను అరెస్ట్ చేశారు పోలీసులు.
మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువైపోయారు. తోసి తోసింది, వెనక్కి తోసింది అది. తోసి.